రామాయణంలోని ఉత్తరాఖండలో శ్రీరామచంద్రుల వారు లక్ష్మణునికి చెప్పిన చిన్న కథను ఈరోజైతే తెలుసుకుందామండి. పూర్వము నృగరాజు అనే పాలకుడు ఉండేవాడు. అతను ఒక నిరుపేద పండితుడికి గోదానం చేశాడు. కొద్ది రోజుల తర్వాత మేతకు వెళ్ళిన ఆవు మందలో నుంచి తప్పించుకొని నృగరాజు గో సంపదలో వచ్చి కలిసిపోయింది. ఆ విషయం తెలియని రాజు అదే గోవును మరొకరికి దానం చేశాడు. తప్పిపోయిన ఆవు కోసం పండితుడు చుట్టుపక్కల పల్లెలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాడు. మొత్తానికి ఒక పూజారి పశువుల పాకలో కనిపించింది. ఆ ధేనువును నృగరాజు తనకు దానంగా ఇచ్చాడని పండితుడు, కాదు కాదు తనకే దానం చేశాడని పూజారి ఇద్దరు గొడవ పడ్డం మొదలుపెట్టారు. ప్రభువుల సమక్షంలోనే ఈ సమస్యకు పరిష్కారాన్ని ఎంచుకుందామని చెప్పి అందరూ రాజధానికి బయలుదేరారు. ఎంత ప్రయత్నించినా ఎంత కాలం గడిచినా రాజదర్శనం కానే కాలేదు. దీంతో ఇద్దరికీ కోపం వచ్చింది. ఆ ఆవును మూడో వ్యక్తికి దానంగా ఇచ్చేసి ప్రజలకు అందుబాటులో లేని పాలకుడు పాలకుడే కాదు, తొండతో సమానము, ఇక నుంచి నీది తొండ బతికే అని చెప్పి నృగరాజుకు శాపం పెట్టి స్వగ్రామాలకు బయలుదేరాడు. ఎన్ని రాజకార్యాలు ఉన్నా ప్రభువు అనేవాడు ప్రజలకు చేరువలోనే ఉండాలి. కాబట్టి ఓ లక్ష్మణ, నా కోసం ఎవ్వరొచ్చినా సరే వెంటనే అనుమతించు అని చెప్పి శ్రీరామచంద్రుల వారు లక్ష్మణునికి ఈ కథనైతే వినిపించారు. విన్నారు కదండి. రామాయణంలోని ఇలాంటి చిన్న చిన్న కథలను మనం వినడం ద్వారా, పిల్లలకు వినిపించడం ద్వారా చాలా సందేశాలను అనేది మనమైతే తెలుసుకొని మనం కూడా మన జీవితంలో అలవాటు చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మీరు ప్రతిరోజు వినాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో ఉంచుకోండి. అప్పుడు మనం వీడియో పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే ఇలాంటి మంచి విషయాలను తెలుసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ తిరిగి రేపు 9 గంటలకు కలుసుకుందాము. అంతవరకు సెలవు. లోకా సమస్తా సుఖినో భవంతు.